రేపే నా మద్రాసు ప్రయాణం.
అవును లక్ష్మి, తెల్లవారికి ముందే బయలుదేరి వెళ్ళిపోవాలనుకుంటున్నాను.
అంటే నాతో చెప్పకుండానే వెళ్ళిపోదామనుకున్నారా?
అది కాదు లక్ష్మి, రాము నిన్ను చూస్తే ఒక పట్టాన విడిచిపెట్టాడు. నిన్ను విడిచి వెళ్ళటం అంటే వాడెంతో బాధపడతాడు.
బాధ రాముకు మాత్రమేనా?
నీకు కూడా బాధేనని నాకు తెలుసు లక్ష్మి.
మరి మీకు?
నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ రాముకు మాటలు వస్తాయనే ఆశతో, ఆనందంతోనే వెడుతున్నాను.
ఆ ఆశతోనే నేను రాముని మీతో పంపిస్తున్నాను.
లక్ష్మి, నాకు రాముకు నువ్వు చూపిన ఆదరణ, ఆప్యాయత ఈ జన్మలో మర్చిపోలేను. లక్ష్మి, ఎందుకు ఏడుస్తున్నావు?
మరి మీ కళ్ళెందుకు చెమ్మగిల్లాయి?
ఎక్కడో పుట్టాం, ఎలాగో కలుసుకున్నాం, మళ్ళీ విడిపోతున్నాం. ఆ బాధకి కళ్ళు చెమ్మగిల్లే లక్ష్మి.
కలుసుకున్న వాళ్ళంతా విడిపోక తప్పదా?
పచ్చని తీగకు ఎండిన మోడుకు పొత్తెలా కుదురుతుంది. ఆశలతో ఆనందంతో కళకళ్లాడే ఉజ్వలమైన భవిష్యత్తు కలదానివి నువ్వు. ఆశలన్నీ నశించి చీకటిలో దారి తెలియక అల్లాడే అభాగ్యుణ్ణి నేను. నా చీకటి ఎందుకు పంచుకుంటావు లక్ష్మి? లక్ష్మి, ఇప్పుడు కాస్త బాధగానే ఉంటుంది, కానీ ముందు ముందు మంచి రోజులు వస్తాయి. ఆ ఆనందంలో ఈ బాధ మరుగుపడిపోతుంది.
చేతికి దొరికిన పెన్నిది చేజారిపోయిన పేదవాడి కథలా ఉంది నా పరిస్థితి. మనకు ప్రాప్తం లేని వస్తువు మీద ఆశలు పెంచుకోవడం అవివేకమని నాకు తెలుసు. కానీ నా మనస్సుని సమాధానపరచుకోలేకపోతున్నాను. ఇన్నాళ్ళు రామును నా సొంత బిడ్డలాగా చూసుకున్నాను. మిమ్మల్ని నా దైవంలాగా ఆరాధించాను.
రాము, రాము, రానాయన పోదాం.
రాము, లక్ష్మిని ఇప్పుడు లేపకూడదు. రామయ్య.
ఏం బాబు?
లక్ష్మిని రాము మరీ మరీ అడిగాడని చెప్పు.
అలాగేనండి.
రాము, వెళ్ళేది వైద్యానికి, అక్కడ కుక్కల్ని రానివ్వరు నాయన. జాకీని ఇక్కడే ఉండని రామయ్య.
అలాగే బాబు.
ఎడవకు రాము, జాకీకి ఏం పర్వాలేదు. జాకీ లోపలికి పద పద. వెళ్ళొస్తాను రామయ్య.
అలాగే బాబు.
తప్పు రాము, వైద్యానికి వెళ్తూ కంట తడి పెట్టకూడదు బాబు. ఇప్పుడే గుడికెళ్ళి నీ పేరును అర్చన చేయించొస్తున్నా. ఇదిగో ప్రసాదం తీసుకో. దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు, నీకు మళ్ళీ మాటిస్తాడు. సంతోషంగా వెళ్ళిరా బాబు. రాము, నీకు డాక్టర్లు మంచి మందులిచ్చి నయం చేస్తారు, మళ్ళీ మాటలు వస్తాయి. అప్పుడు మీ నాన్నతో పలానా ఊళ్ళో సీత అనే అమ్మాయి ఉందని, వాళ్ళిల్లు మన సొంతింటి లాంటిదేనని, ఆ ఇంటి వాకిళ్ళు ఎప్పుడూ మన కోసం తెరిచే ఉంటాయని, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వాళ్ళింటికి పోవచ్చని గుర్తు చేస్తావు కదా రాము.
లక్ష్మి, రాముకి నాకు నీకంటే ఆత్మీయులు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. వెళ్ళొస్తాం లక్ష్మి, పదరాము.
మిస్టర్ రాజా, కుర్రవాణ్ణి పూర్తిగా పరీక్ష చేశాను. అతని గొంతులో ఏ లోపం నాకు కనిపించడం లేదు. ఇది కేవలం షాక్ వల్ల వచ్చిన మోగతనం. దీనికి ఆపరేషన్ చేయవలసిన అవసరం కానీ, చేస్తే వచ్చే ప్రయోజనం కానీ నాకేం కనిపించడం లేదు.
డాక్టర్, అలా అనకండి డాక్టర్, నా ఆశ నిరాశ చేయకండి. నాకు ఈ లోకంలో ఉన్నది రాము ఒక్కడే. వాడు చదువుకుని పెద్ద ఉద్యోగం చేసి అభివృద్ధిలోకి రావాలని ఆశీర్వదించండి డాక్టర్.
రాజా, నీకు లెటర్ ఇచ్చి పంపిన డాక్టర్ గారు నాకు గురువు, తండ్రి లాంటి వారు. ఆయన పంపిన కేసు అంటే నా సొంత కేసు కంటే శ్రద్ధగా చూసుకుంటాను. కానీ నాకు సాధ్యం కానిది సాధ్యమవుతుందని చెప్పి మిమ్మల్ని మోసం చేయలేను.
డాక్టర్, ఎలా ఉంది? మా రాముకి మాట వస్తుందా?
I'm sorry mister Raja, ఇందులో నేను చేయగలిగిందంటూ ఏమీ లేదు. మనస్తత్వాన్ని బట్టి వైద్యం చేయిస్తే ఫలితం ఉండొచ్చు. సైకో ట్రీట్మెంట్ చేయించి చూడండి.
సరే
మీ అమ్మ లోపల చిక్కుపడిపోయింది, ఇల్లు కూలింది, కాసేపట్లో మీ అమ్మ చనిపోతుంది. అమ్మా అని కేకే రాము, రాము మీ అమ్మ లోపల చిక్కుపడిపోయింది. అమ్మా అని కేకే రాము, అమ్మా అని కేకే రాము, అమ్మ అమ్మ నిప్పు మంటలు, అమ్మ అమ్మ నిప్పు మంటలు, అమ్మ అమ్మ నిప్పు మంటలు, కేకే రాము, అమ్మ అని పిలు రాము, అమ్మ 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 అమ్మ.
డాక్టర్,
లాభం లేదు, ఇంతకు మించి చేస్తే అతని మెదడు దెబ్బతినవచ్చు.
డాక్టర్, నా రాముకి మాటే రాదా doctor?
I'm very sorry. నేను దేవుణ్ణి కాదు. డాక్టర్లకు సాధ్యం కాని జబ్బులు చాలా ఉన్నాయి. రాముకి ఇక మాట రాదు అన్న సత్యం మీరు గ్రహించడం మంచిది.
డాక్టర్, రాము!
ఏరా రాము, ఆకలవుతుందా? టౌన్కొచ్చాం, డాక్టర్లందరినీ చూశాం, అందరూ చేతులు వెల్లికిలేశారు. ఏ పాడు తప్పినా సాపాడు దప్పుతుందా? అదిగో ఆ అంగడికి వెళ్ళేదన్న కొనుక్కొస్తా. నువ్వు సంచి జాగ్రత్తగా చూస్తూ ఉండు, ఎక్కడికి వెళ్ళకు, ఇప్పుడే వస్తా.
ఏరా, నిన్ను సంచి జాగ్రత్తగా చూస్తుండమని చెప్పిపోయానా? మరెక్కడికి పోయావురా? నీకు నోరే కాదు బుద్ధి కూడా లేదు. నువ్వు వట్టి నష్టం చేతకుడి. ఆనాడు మీ అమ్మను పొట్టన పెట్టుకున్నావు, ఈనాడు ఉన్న డబ్బు కాస్త దొంగల పాలు చేశావు. ఆఖరికి నా ప్రాణం తీస్తేనే గాని నీకు చావు రాదు, నీకు చావు రాదేరా. నా కడుపులో ఎందుకు పుట్టావురా దరిద్రుడా, ఎందుకు పుట్టావురా? చావడం ఎలాగో నాకు తెలియలేదు నాన్న. రాము, రాము, నేనెంత దుర్మార్గుండి నాయన. వైద్యం చేయించి నోరు తెప్పించడం చేత కాలేదు, కానీ గుడ్డిని బాదినట్టు బాధటమే చేతనయ్యింది. నోరుంటేనా బతకటానికి అర్హత? ఆ సూర్యునికి నోరుందా? చంద్రునికి నోరుందా? సకల జీవరాశుల్ని కాపాడే ఆ దైవానికి నోరుందా? నీకు మాత్రం నోరు లేకపోతే ఏం నాయనా, నోరు లేకపోతే ఏం నాయనా?
రాము బాబు, నీ బ్రతుకంతా మూగ బ్రతుకు. నీకు నోరు వచ్చే అదృష్టం లేదని డాక్టర్లు చెప్పేశారు. నా ఆశలన్నీ అడుగట్టిని రాము, అడుగట్టిని. నీకు నోరే కాదు బుద్ధి కూడా లేదు. నువ్వు వచ్చి నష్టం చచ్చుకునేవిరా. ఆనాడు మీ అమ్మను పుట్టలు పెట్టుకున్నా, ఈనాడు ఉన్న డబ్బు కాస్త దొంగల పాలు తీసి ఆఖరికి నా ప్రాణాలు తీస్తేనే కానీ నీకు చావు రాదురా, నీకు చావు రాదేరా, నీకు చావు రాదేరా. రాము, రాము, ఇంకెప్పుడు నిన్ను కొట్టనుగా నాయన. ఎందుకు నాయన ఏడుస్తున్నావు చెప్పు. దాహం వేస్తుందా? నీకు సోడా కావాలా బాబు? ఇప్పుడే తెస్తాను, ఇప్పుడే తెస్తాను బాబు. రాము, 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 రాము బాబు, ఎంత సాహసం చేశావురా. నువ్వు పోయిన తర్వాత నేను ఎందుకురా బ్రతకటం? ఎవరి కోసం బ్రతకాలిరా? నేనంత పాపినా? నువ్వు పోయినా భారం తగ్గిద్దామనుకున్నావా నాయన? చెట్టు కాయ భారమా, ఈ తనువుకు ప్రాణం భారమా? అంత పోదలుచుకుంటే ఇద్దరం కలిసి పోదాం, పద.